హలో అండి, ఈరోజు మనం పెసరపప్పుతో హెల్దీ అండ్ టేస్టీగా ఒక స్నాక్ రెసిపీ చూద్దాము. దీనికోసం మనం ఒక కప్పు పెసరపప్పుని ముందు రోజు నైటే నానబెట్టుకుని ఉంచుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని మనం స్ప్రౌటింగ్ బాక్స్లో వేసుకుని sprouts తెప్పించుకోవచ్చు, లేదా మనం ఒక క్లాత్లో వేసుకుని కట్టుకున్నా సరే మనకి sprouts అనేవి తయారవుతాయి. చూసారు కదా, pesalu ఈ విధంగా మొలకలు వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా మొలకలు వచ్చిన పెసల్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కొంచెం salt, chilli powder, pepper powder వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు, ఇంకా చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ ఒక చిటికెడు వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే sprouts మనకి రెడీ అయిపోతాయి. sprouts ఎప్పుడైనా పచ్చి తినాలంటే బోర్ కొట్టినప్పుడు మనకి ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.